హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఔషధాన్ని చూపిస్తున్నాను నేను. అదే వామ చెట్టు. వామాకు చూడండి ఎంత బాగుంటుందో. ఈ వామాకు కనుక మనం పరగడుపుని తిన్నాం అనుకో, గ్యాస్ తగ్గిద్ది, కడుపులో నొప్పి ఉన్నా పోయిద్ది, మన పొట్టలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయి. ప్రతి ఒక్కదానికి చాలా మంచిది. నోటి దుర్వాసన పోయిద్ది, గ్యాస్ తగ్గించిద్ది. మరి దీంతో బజ్జీలు కూడా చేసుకోవచ్చండి. ఎంత బాగుంటాయో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకోండి. ఈ ఆకు చెట్టు మన ఇంట్లోనే పెంచుకుంటే చాలా మంచిది. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే అన్ని ఉపయోగాలు ఉన్నాయి. నువ్వు అంటే ఆ అంటే ట్యాబ్లెట్ వేసుకో, ట్యాబ్లెట్ అసలు వేసుకోకూడదండి. ఇంతకుముందు వెనకటి వాళ్ళు వీటితోటే బతికారు. వాళ్ళు ఎన్ని 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బ్రతికారు. ఇప్పుడు మనం కనీసం 100 సంవత్సరాలు కూడా బతకలేకపోతున్నాం. ఈ ట్యాబ్లెట్లు దీనివల్లనే మనం ఎక్కువ శాతం చాలా వరకు తొందరగా అనారోగ్యాలతో బాధపడుతున్నాం. అందుకని ఇప్పటి నుంచి మనం ఎక్కువ ట్యాబ్లెట్లు వాడకుండా మన పాతకాల పద్ధతులను మనం పాటించామనుకో, మనం చాలా హెల్తీగా ఉంటాం, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, బజ్జీలు వేసుకోండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి, హ్యాపీగా ఉండండి. ఎందుకండి ఊరక ట్యాబ్లెట్లు, గ్యాస్ రాగానే ట్యాబ్లెట్లు వేసుకోవటం అవి చేయకండి. ఇప్పటి నుంచి ఈ వామాకుని మీ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో వామాకుని పెంచుకోండి. పెంచుకొని రోజు పొద్దున్నే పరగడుపున ఒక ఆకు తిన్నారనుకో, మీకు చాలా పొట్టంతా ఖాళీ అయిపోయింది, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.